అలాగే ఉండిపోతారు. కానీ ఇక్కడున్న ఎలిమెంటరీ స్కూల్ టీచర్ కలెక్టర్ కాలేడు, ఇక్కడున్న హై స్కూల్ టీచరు డాక్టర్ కాలేడు, ఇక్కడ ఇంటర్మీడియట్లో ఉన్న లెక్చరరు ఒక ప్రొఫెషనల్ ఇంజనీర్గా మారలేడు. మరి ఏం మారతారు వీళ్ళు అంటే ఎలా మారతారు వీళ్ళు? నేను ఏది కాలేదో, నాకు ఏది దక్కలేదో, నాకు దక్కలేదని నేను ఎప్పుడూ బాధపడను, నాకు రాలేదని నేను బాధపడను. నాకన్నా నా శిష్యుడు పైకి రావాలి, నాకన్నా నా బిడ్డ పైకి రావాలి అని మనం కోరుకుంటామా లేదా? ఆ విధంగా ఒక ఎలిమెంటరీ స్కూల్ టీచర్ దగ్గర ఒక ఐఏఎస్ తయారవుతాడు, ఒక హై స్కూల్ టీచర్ దగ్గర ఒక డాక్టర్ తయారవుతాడు. అంటే వీళ్ళంతా కూడా ఫ్యాక్టరీలే. ఫ్యాక్టరీ దగ్గర నుంచి బయటికి ఏమొస్తుంది? ఇక్కడ ఫ్యాక్టరీ ఉందని మనం ఎట్లా చెప్పగలం? ఒక ఫ్యాక్టరీ ఉందని మనం ఎట్లా చెప్పగలం? దూరం నుంచి చూస్తే, దూరం నుంచి చూసి ఒక ఫ్యాక్టరీ ఉందని ఎట్లా చెప్పగలం మనం? దూరం నుంచి పెద్ద సిమెంట్ గొట్టం ఉంటుంది, పొగ బయటకు వస్తూ ఉంటుంది. మనకు కనిపించేది పొగ కానీ ప్రోడక్ట్ కనపడలా. పొగ నుంచి ఒక పెద్ద సిమెంట్ పిల్లర్ ఉంటుంది, దాని నుంచి పొగ గొట్టం నుంచి పొగ బయటకు వస్తుంటుంది, ఫ్యాక్టరీ అని చెప్పేస్తాం. దగ్గరికి పోతే బోర్డు చూస్తే బోర్డు ఫ్యాక్టరీ అనుకుంటాం, లోపల పోతే ప్రోడక్ట్ చూస్తే ఈ ప్రోడక్ట్ ఫ్యాక్టరీ అంటాం. అక్కడ బిస్కెట్ తయారు చేస్తాం, చాక్లెట్ తయారు చేస్తాం, ముందుకు వచ్చేది ఇది పొగ వస్తుంది. టీచర్ ఇక్కడ కష్టపడతాడు, కష్టపడితే పిల్లవాడు అక్కడ పైకి వస్తాడు. కాబట్టి ఈ విధంగా శిష్యాదిచ్చే పరాజయం, శిష్యుడి ద్వారా మొదటి ఓటమి గురువు కోరుకుంటాడు. అంటే ఏంటి? నాకు అక్షరాలు ఈరోజు వచ్చే ఎలిమెంటరీ స్కూల్ అని చెప్పేసి వాడిని అక్షరాల దగ్గరే మనం తొక్కేయరాదు, వాడిని పదాల దాకా నేర్పించాలి, పదాల నుంచి పాఠాలు నేర్చుకోవాలి, పాఠాల నుంచి గురువు అక్కడ కనిపిస్తాడు. ఎందుకు? గురువు చెప్పిన పాఠాలు అనుభవ పాఠాలుగా మారినప్పుడు ఆ శిష్యుడు బాగా పైకి వస్తాడు. ఆ విధంగా ప్రతి గురువు ఆ విధంగా నేర్పిస్తూ పోతాడు, కానీ ఎప్పుడు కూడా కిందికి రాడు. ఈరోజు సచిన్ టెండూల్కర్ అంత పెద్ద ప్లేయర్ అయ్యాడంటే దానికి కారణం ఎవరు? అచ్రేకర్. అచ్రేకర్ అనేవాడు ఉన్నాడు. వాడు ఏం చేశాడంటే స్టంప్స్ మీద కాయిన్ పెట్టాడు. టెండూల్కర్ నేను బౌలింగ్ చేస్తా అంటే చెయ్యరా అన్నాడు. బౌలింగ్ చేసేవాడిని చూసి చూసి నువ్వు స్పిన్ బౌలింగ్ చేస్తావా అంటే అవును అన్నాడు. ఆ ఫాస్ట్ బౌలింగ్ ఆఫ్ స్పిన్ ఏదో చెప్పుకుంటూ ఇలా అయిపోయాడు. చివరికి నువ్వు బ్యాటింగ్ బాగా చేస్తావు అని చెప్పేసి బ్యాటింగ్లో వదిలేశాడు. మరి అంతగా నేర్పించిన అంటే అంతగా నేర్చుకున్న టెండూల్కర్ పెద్ద సంపద కలిగింది, పేరు ప్రతిష్టలు వచ్చాయి. కానీ మరి అచ్రేకర్కి ఏమొచ్చింది? ఏమీ రాలేదు కదా. కానీ ఆట నేర్పింది మాత్రం అచ్రేకరే. కాబట్టి మనం అచ్రేకర్కి గౌరవం ఇస్తాం, విలువనిస్తాము. టెండూల్కర్ ఎలా వచ్చాడు కన్నా ముందు మనం ఫ్యాక్టరీలో పొగగొట్టమే చూస్తున్నాం, కానీ దాన్ని వచ్చి బయట నుంచి బిస్కెట్లు చాక్లెట్లు సహజంగా వచ్చేస్తాయి. మన ఫ్యాక్టరీకి దగ్గర కావాలంటే దాని దగ్గరికి వెళ్ళాలి. కాబట్టి ఆ విధంగా శిష్యాదిచ్చే పరాజయం, పుత్రాదిచ్చే పరాజయం అన్న రెండు కూడా జరుగుతున్నాయి మనకి ఇక్కడ. ఆ విధంగా శిలాదుడు అనేవాడికి ఆ భక్తి ఉండేది, తనకన్నా తన పిల్లలు పైకి రావాలి కాబట్టి శిలాదుడు పేరు మాత్రం మిగిలిపోయింది. కానీ తర్వాత ఆయన నుంచి పుట్టుకొచ్చిన ఒక నందికి పేరు వచ్చింది, మహానందిగా మారింది. ఇంకోవాడు పర్వతులుగా మారాడు కాబట్టి అక్కడ శ్రీశైలం తయారైంది. మరి ఇక్కడ మహానంది వచ్చేసాడు కాబట్టి ఇది నంద్యాలగా మారింది. మరి మనకేంటి ఉపయోగం ఎవరైనా చెప్తారా?